హలో అందరికీ, welcome back to one more mini short. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ స్పెషల్ పెసర చిల్లా. వెయిట్ లాస్ చేద్దాం అనుకునే వాళ్ళకి, బరువు తగ్గుదాం అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అని చెప్పుకోవచ్చు. జస్ట్ పెసరపప్పుని వన్ ఆర్ టూ అవర్స్ నానబెట్టుకొని రుబ్బుకొని, రుబ్బుకునేటప్పుడు అల్లం పచ్చిమిర్చి వేసేసుకొని, రుబ్బిన పిండిలో ఉప్పు, అలా కొంచెం మెంతిపిండి, ఆ షుగర్ వేయడం వల్ల కలర్ వస్తుంది అనమాట. నేను కొంచెం ధనియా జీరా పౌడర్ అవన్నీ యాడ్ చేస్తాను. సో ఇవన్నీ వేసేసుకొని మంచిగా దోశలాగా పోసుకోవడమే. సో నేనేం చేస్తానంటే ఒక వీక్ పెసరపప్పుతో పెసర చిల్ల అండ్ ఆల్టర్నేట్గా నెక్స్ట్ వీక్ వచ్చేసి పెసర్లతో పెసరట్టు, ఆనియన్ పెసరట్టు అలా చేస్తూ ఉంటాను. ఇంకా రోజు పొద్దున్న లేవగానే హౌస్ వైఫ్స్కి ఏ టిఫిన్ చేయాలి, ఏ టిఫిన్లోకి ఏ చట్నీ చేయాలని ఆలోచిస్తూ ఉంటాం కదా. సో ఇలా వీక్లో ఒక డే ఇలా పెట్టుకున్నాం అనమాట. అండ్ దీని కాంబినేషన్లో ఎప్పుడు పెసరపప్పుతోని ఏ అట్లు చేసినా, పెసర చిల్లాలు చేసుకున్నా కూడా కొబ్బరి పల్లీలు వేసి చట్నీ చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను కొంచెం క్యారెట్ తురుము కూడా యాడ్ చేశాను. సో ఇది ఈరోజు మా ఇంట్లో స్పెషల్. మీరేం తిన్నారో కామెంట్ చేయండి. షార్ట్ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.